Hi friends, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టమాటా చట్నీని చాలా సింపుల్గా, రుచికరంగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇడ్లీకైనా దోశకైనా ఇలా ఒకసారి ఈ టమాటా చట్నీని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉండేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. అలాగే దీనిలో ఎండుమిర్చి ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మీ స్పైసీనెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ ఒక రెండు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ టమాటా ఒక మూడు నుంచి నాలుగు వరకు వేసుకోండి. ఇలా ఈ ఆనియన్ టమాటాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ ఆనియన్ టమాటాని మరీ ఓవర్గా ఫ్రై చేయవసరం లేదు, ఇది కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా వీటిని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇలా ఈ ఆనియన్ టమాటా కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇలా ఇది సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా ఈ ఆనియన్ టమాటాని మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే దీనిలో వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వరకు వేసుకోండి. అలాగే దీనిలో రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకొని దానిని కూడా ఈ చట్నీలో వేసుకోండి. ఇలా వేసుకొని మిక్సీ జారుపై మూత పెట్టి ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. వీడియోలో చూపించే విధంగా ఇలా ఈ చట్నీని ఫైన్గా పేస్ట్లా చేసుకోండి. ఇలా చేసుకుని ఈ చట్నీకి ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి ఒక రెండు నుంచి మూడు, కరివేపాకు ఒక రెమ్మ వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన ఈ తాలింపుని ఈ చట్నీలో బాగా మిక్స్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన టమాటా చట్నీ రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా చట్నీ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.